Hello friends, hi, good morning to all of you. So ఇవాళ నేనైతే మనకు ఏపీలో కొత్త గవర్నమెంట్ ఫామ్ అయిన తర్వాత మహిళలకైతే పదిహేను వందల రూపాయలు శ్రీనిధి పథకం కింద ఇస్తామని చెప్పడం అయితే జరిగింది మేనిఫెస్టోలో. సో ఈ పథకం వచ్చేసి మనకు మహిళలకు ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్కి ఎలాంటి వాళ్ళు ఎలిజిబుల్ ఉంటారు అండ్ ఎప్లై ఎప్పటి నుంచి ఈ స్కీమ్ అమల్లోకి వస్తుంది, ఎలా Apply చేసుకోవాలి అనేది కంప్లీట్ డీటెయిల్స్ ఈ వీడియోలో షేర్ చేస్తాను. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, సో that మీకైతే క్లారిటీగా అర్థమవుతుంది. అండ్ అలాగే బిఫోర్ that అయితే నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ అండి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. సో that ఎలాంటి ఏపీ కానివ్వండి, తెలంగాణ, సెంట్రల్ కానివ్వండి, ఎలాంటి స్కీమ్ ఇన్ఫర్మేషన్స్ ఉన్నా కూడా నేను వీడియోస్ చేస్తూ ఉంటాను. సో that మీకైతే నోటిఫికేషన్ లాగా వస్తుంది. సో మీకు ఎంతో కొంత హెల్ప్ఫుల్ అయితే అవుతుందండి. సో లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సో చూసుకున్నట్లయితే మనకు కొత్త గవర్నమెంట్ ఫామ్ అయిన తర్వాత మహిళల కోసం అయితే చాలా మంచి స్కీమ్స్ అయితే ప్రవేశపెట్టడం జరిగిందండి. మంత్లీ ఫిఫ్టీన్ హండ్రెడ్ కానివ్వండి, లేకపోతే వాలంటీర్స్ గురించి కానివ్వండి, అండ్ అలాగే గ్యాస్ సిలిండర్స్ గురించి కానివ్వండి, ఇలా చాలా వరకు వచ్చేసి మనకు మహిళల కోసం మంచి మంచి స్కీమ్స్ అయితే చంద్రబాబు నాయుడు గారు వాళ్ళ మేనిఫెస్టోలో పేర్కొనడం అయితే జరిగిందండి. సో అందుట్లో భాగంగానే ఇవాళ ఈ వీడియోలో వచ్చేసి మహాలక్ష్మి పథకం కింద, లైక్ శ్రీనిధి పథకం కింద ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్ మంత్లీ ప్రతి మహిళకి ఇస్తామని చెప్పడం జరిగింది కదా. సో ఈ స్కీమ్ అనేది మనము ఎలాంటి వాళ్ళు ఎలిజిబిలిటీ అండ్ ఎప్పటి నుంచి ఈ స్కీమ్ అమల్లోకి వస్తుంది అనేసి ఇప్పుడైతే చూసేద్దామండి క్లియర్గా. సో ఇందులో మనకి ఫస్ట్ ఎలిజిబిలిటీ అయితే చూసేద్దాము. సో ఎలిజిబిలిటీ చూసుకున్నట్లయితే ఏజ్ అయితే కంపల్సరీగా మనకు ఎయిటీన్ ఇయర్స్ కంప్లీట్ అయితే అయ్యి ఉండాలండి. సో ఎయిటీన్ ఇయర్స్ కంప్లీట్ అయిన వాళ్ళకే ఈ ఫిఫ్టీన్ హండ్రెడ్ అనేది రావడం జరుగుతుంది. అండ్ నెక్స్ట్ వన్ చూసుకున్నట్లయితే మనకు వైట్ రేషన్ కార్డ్ అయితే కంపల్సరీగా ఉండాలండి. సో వైట్ రేషన్ కార్డు ఉన్న ప్రతి ఒక్కరైతే ఈ స్కీమ్కి ఎలిజిబిలిటీ అవుతారు. అండ్ అలాగే ఆధార్ కార్డు కూడా ఉండాల్సి వస్తుంది. సో ఎయిటీన్ ఇయర్స్ కంప్లీట్ అయ్యి white ration card, Aadhaar card ఉండాల్సి వస్తుంది. అండ్ అలాగే అందరికీ ఒక డౌట్ అయితే ఉంటుంది. సో ఎయిటీన్ ఇయర్స్ కంప్లీట్ అయిన వాళ్ళకి అంటే కొంతమంది స్టడీస్ కూడా చేస్తూ ఉంటారు కదా, సో అలాంటి వాళ్ళకు ఈ స్కీమ్ వర్తిస్తుందా అంటే సో స్టడీస్ ఎవరైతే చేస్తారో వాళ్ళకైతే ఈ స్కీమ్ వర్తించదండి. ఎందుకంటే ఆల్రెడీ మనకు ఎవరైతే చదువుకుంటారో సో వాళ్ళకి ఫీజు కింద కొంతమంది గవర్నమెంట్ మనకి రియంబర్స్మెంట్ లాగా అలా కొన్ని ఫెసిలిటీస్ అయితే ఉంటాయి కాబట్టి సో మనకు ఏంటంటే ఎవరైతే స్టడీస్ చేస్తున్నారో వాళ్ళకైతే ఈ స్కీమ్ వర్తించదు ఎయిటీన్ కంప్లీట్ అయినా కూడా. సో నార్మల్గా ఎవరైతే స్టడీస్ లేకుండా ఉన్నారో ఎయిటీన్ ఇయర్స్ కంటే అబో ఆ మహిళలకు మాత్రమే ఈ స్కీమ్ అయితే వర్తిస్తుంది. అండ్ అలాగే ఇది ఎప్పటి నుంచి అమల్లోకి వస్తుంది చూసుకున్నట్లయితే మనకు ఆగస్ట్ నుంచి అయితే ఈ స్కీమ్ అమల్లోకి రానుందండి. సో ఇది ఒకంత మహిళలకి మంచి గుడ్ న్యూస్ అని అనుకోవాలండి. సో అంతేకాకుండా మనకు ఈ స్కీమ్కి ఎలా Apply చేసుకోవాలి చూసుకున్నట్లయితే మనకు ఎప్పుడైతే ఆగస్ట్ మంత్లో వాలంటీర్స్ ఎవరైతే ఉన్నారో సో ఇప్పుడు కొత్తగా కూడా చాలా మందికి వాలంటీర్స్కి మంచి గుడ్ న్యూస్ చెప్పడం జరిగింది. వాళ్ళ శాలరీ కూడా ఫైవ్ థౌసండ్ నుంచి టెన్ థౌసండ్ చేయడం జరిగింది కదా. సో ఆ వాలంటీర్ వ్యవస్థ అయితే కంటిన్యూ అవుతుంది. అండ్ అలాగే అవే వాలంటీర్స్ వచ్చేసి ప్రతి ఇంటికి సర్వే అయితే చేస్తారు. సో అందులో ఎలిజిబిలిటీ ఉన్న క్యాండిడేట్స్కి ration card, Aadhaar card and అలాగే స్టడీస్ అవన్నీ చూసుకున్న తర్వాత ఎలిజిబిలిటీ ఉన్న క్యాండిడేట్స్కి అయితే మనకు ఈ ఆప్షన్ అయితే ఉంటుందండి Apply చేసుకోవడానికి. సో వాలంటీర్సే వచ్చి ఎలా Apply చేయాలి ఏంటి అనేది మనకి ఆగస్ట్ మంత్ నుంచి అయితే అమల్లోకి వస్తుంది కాబట్టి సో ప్రాసెస్ అంతా స్టార్ట్ చేయడం అయితే జరుగుతుంది. సో ఎవరైతే ఎలిజిబిలిటీ ఉన్న క్యాండిడేట్స్ ఉంటారో వాళ్ళకైతే ప్రతి మహిళలకి పదిహేను వందల రూపాయలు అయితే ఇవ్వడం జరుగుతుందండి. అండ్ అంతేకాకుండా నెక్స్ట్ చూసుకున్నట్లయితే మనకు డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉంటారో సో వాళ్ళకు ఈ స్కీమ్ వర్తిస్తుందా అంటే డ్వాక్రా మహిళలకైతే ఈ స్కీమ్ వర్తిస్తుందండి. సో ఎలిజిబిలిటీ ఉన్న వాళ్ళకు కూడా మనకు మంత్లీ ఫిఫ్టీన్ హండ్రెడ్ అయితే వాళ్ళకు కూడా ఇవ్వడం జరుగుతుంది. బట్ వాలంటీర్స్ ఎవరైతే ఉంటారో సో వాళ్ళకైతే ఈ స్కీమ్ వర్తించదండి. ఎందుకంటే ఆల్రెడీ వాళ్ళకు శాలరీస్ కూడా పెంచడం జరిగింది కాబట్టి సో వాళ్ళకైతే ఈ స్కీమ్ వర్తించదు, డ్వాక్రా మహిళలకైతే వర్తిస్తుంది. So hope you understand this is the information. So August నుంచి అయితే అమల్లోకి రానుందండి. సో ఇదొక ఇంత మహిళలకి మంచి గుడ్ న్యూస్ అని అనుకోవాలి. అండ్ అలాగే యాజ్ సూన్ యాజ్ పాసిబుల్ అయితే మనకి నెక్స్ట్ ఎలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోస్ ఉన్నా కూడా నేను షేర్ చేస్తూ ఉంటానండి. ప్రతి ఒక్క స్కీమ్ గురించి నాకు తెలిసినంత వరకు ఇన్ఫర్మేషన్ అయితే నేను షేర్ చేస్తాను. సో ప్లీజ్ అండి, బబ్బాయి. అండ్ లైక్ చేయడం అయితే మర్చిపోకండి. సో లైక్ చేస్తే ఇంకా కొంతమందికి ఇన్ఫర్మేషన్ అయితే షేర్ అవుతుంది. సో that ఎంతో కొంత యూస్ఫుల్ అయితే అవుతుందండి. ఓకేనా? నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. సో బాయ్ అండి. Please do like and subscribe to my channel. Thank you once again.